అంటే అలా పోల్చకూడదు మనం జనరల్గా. అంటే వాళ్ళ స్కూల్ ఏంటంటే వాళ్ళ డెడికేషను, ఆ సీన్ ఇన్వాల్వ్ అవటం, సీన్లో ఇన్వాల్వ్ అవటం అదంతా చాలా ఎక్కువ ఉండేది వాళ్ళది. అంటే వాళ్ళకి పనున్నా లేకపోయినా సెట్లోనే ఉండి ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకొని ఆ సీన్ ఎలా చేస్తున్నారు, నేను ఎలా ఇన్వాల్వ్ అవ్వాలి, నా కాంట్రిబ్యూషన్ ఏంటి అనేది వాళ్ళ సైడ్ అది ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉండేది ఆర్టిస్టులకి ఆ రోజుల్లో. ఇవాళ ఆర్టిస్టులకి ఏంటంటే ఇప్పుడు మెయిన్గా ఈ ఫోను, ఈ నెట్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొద్దిగా డీవియేషన్ ఎక్కువ ఉందన్నమాట.
ఓకే.
పైగా ఏంటంటే స్పీడ్ యుగం కదా ఇది.
అవును.
ఆ డైరెక్టర్ కూడా ఏంటంటే రోజుకి ఇంత ఇంత హెవీ వర్క్ చేయాలి, ఇంత చేయాలన్నప్పుడు వీళ్ళంత అంత ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కాంట్రిబ్యూషన్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. అందరూ కాదు, కొంతమంది ఆర్టిస్టులో ఆ కాంట్రిబ్యూషన్ అనేది తగ్గిపోతుంది.
కొంతమంది.
ఆర్టిస్ట్గా మీరు ఏంటంటే మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ కాంట్రిబ్యూషన్ ఇస్తేనే మీరు లాంగిటిటీ ఎక్కువ రోజులు ఉండగలుగుతారు. ఇప్పుడు వాళ్ళు చెప్పింది యాస్టీజ్ విని విని చెప్తుంటే ఎక్కువ రోజులు ఉంటారు కదా. సో ఆ డేంజర్ ఉంది, అది గ్రహించాలి వాళ్ళు, గ్రహించి చేయాలి. సో ఈ గ్యాడ్జెట్స్కి వాటికి కొద్దిగా దూరంగా ఉండి, గ్యాడ్జెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అమ్మ అవి లైఫ్లో, కానీ కొంచెం డిసిప్లైన్గా ఉండాలి.
అవును. అవును. దేని అలవాటు లేదు.
నరసింహరాజు గారు అని ఆర్టిస్ట్ ఉండేవారు, నరసింహరాజు గారు, ఆయన నాకు స్ఫూర్తి యాక్చువల్గా. ఆయన ఏంటంటే ఆ సెట్కి రాగానే 9 o'clockకి సెల్ ఆఫ్ చేసేస్తారు, మళ్ళీ 1 గంటకు ఆన్ చేస్తారు, మళ్ళీ 2 o'clock of చేస్తారు, మళ్ళీ 6కి ఆన్ చేస్తారు. నేను అడిగితే ఆయన చెప్పారు, మీరు నా కోసం కావాలనుకునే వాళ్ళు నేను ఈ టైంలో అవైలబుల్ ఉంటానంటే ఆ టైంలో చేస్తారు కదా, నేను అనవసరంగా సెట్లో ఇంకోళ్ళని డిస్టర్బ్ చేయకూడదు కదా, ఈ సెల్ ఫోన్ మోగి నేను కూడా డీవియేట్ కాకూడదు, నేను అక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి కదా నేను అని ఆయన అట్లా డిసిప్లైన్డ్గా వాడేవారు సెల్ ఫోన్.
నిజమే కదా! అవును.
సో అది నాకు పెద్ద స్ఫూర్తి ఆయన.